పేరు దాడేరుకునాడు అండి నేను చౌడవాడ గ్రామ సర్పంచ్ని మా గ్రామంలో మొన్న పంతొమ్మిదవ తారీఖుని పెదిరెడ్లు పద్మజ పురా పద్మ సల్పిల్లి పద్మ అంటారు ఆవిడ సుమారుగా మా గరుబిల్లి చౌడవాడ ఏరియాలో కూడా మూడు వందల మంది సుమారుగా చీటీలై కట్టించుకొని ఆవిడ చీటీ డబ్బులు అయ్యాక అన్ని ఫైనల్ క్వశ్చన్ లాస్ట్ క్వశ్చన్ ఇంకా నెల రెండు నెలలు ఉన్నాయి ఆ టైంలో తను ఆ చీటీ డబ్బులు మరి ఏమైంది ఏంటో తెలియదు ఇవ్వకుండా ఊర్లోంచి నుంచి ఎస్కేప్ అయిపోయింది తను పంతొమ్మిది ఆరు మనం కనిపించట్లేదు ఆవిడ కోసం మామూలు కొంతమంది ఎతికితే కాకినాడలో ఉందని చెప్పి కూడా మాములు వెళ్ళడం జరిగింది అక్కడ లేకుండా ఎస్కేప్ అయిపోయింది ఆవిడ ప్రస్తుతం హైదరాబాద్లో ఉందని తెలిసింది వీళ్ళ పాపం అందరూ కూడా వదిలేస్తే కూల్ చేసుకుంటే కొండాడే పరిస్థితి ఉన్నటువంటి బతుకులో ఉన్న వాళ్ళ దగ్గర చీటీలు కట్టించుకుంటారు అది ఎంత దూరమై అంటే పాపం వాళ్ళందరూ కూడా ఉంటారు సుమారుగా మూడు వందల మంది ఉంటారు మొత్తం నాలుగు కోట్ల రూపాయలు సుమారుగా ఈరోజు వాళ్ళందరూ కూడా ఏంటంటే పిల్లల పిల్లల కోసం వాటి కోసం దాసుకున్న డబ్బులు వాళ్ళు తిని తినక పాపం కట్టినటువంటి డబ్బులు ఈరోజు ఎలా చేసి చేయడం అనేది చాలా అన్యాయం చాలా దుర్మార్గమైనటువంటి అనమాట ఇప్పుడు వీళ్ళందరికీ కూడా వాదార్చరణ కూడా మాకు అర్థం కావట్లేదు రాత్రి ఒక అబ్బాయి అయితే సూసైడ్ కూడా అందరం కలిసి మేము వాదాచరి బాబు డబ్బులు ఇంకోలేని సంప్రద ప్రాణం ఉండాలని చెప్పి అబ్బాయికి నచ్చ చెప్పి ఇప్పుడు పోలీసు వారిని కానీ పోలీసు వారు వెంటనే స్పందించి గౌరవ శాసనసభ్యులు కూడా చెప్పడం జరిగింది బనవర సత్యనవతి గారికి ఆయన కూడా ఎస్పీ గారికి చెప్తా ఉన్నారు ఆవిడ ఏదో పట్టుకొస్తే మాకు ఏదో న్యాయం జరుగుతుందని చెప్పేసి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంత ఆస్తున్నాను మీ మీడియా ద్వారానే ఆవిడ తెలుసుకొని కళ్ళు తెరుచుకొని వీళ్ళు ఒక సొంత ఇంట్లో మంచిగా చూసుకొని ఆవిడకి డబ్బులు కట్టారు వీళ్ళందరూ కూడా ఎంత దారుణం అంటే అంటే చీటీ అయిపోయిన తర్వాత కూడా మీకు అవసరం లేదు కదా నేను మళ్ళీ మీకు ఇస్తానంటే హాస్పిటల్ ఆ డబ్బులు కూడా ఆవిడకి ఇచ్చి అలాడు ఒక ఎనభై లక్షలు మరి ఆవిడ ఇప్పటికైనా మీ మీడియా ద్వారా తెలుసుకొని వచ్చి వాళ్ళకి ఏదో తొలమ పాలం ఇచ్చి ఆడ దగ్గర ఉన్నా ఏదో ఆస్తి చూసుకొని తీసుకెళ్ళి డబ్బులు ఇస్తే అది చాలా బాగుంటుందని చెప్పేసి పోలీసు వాళ్ళు జరిగింది ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది అవి ఏదేలా పట్టుకొని తీసుకొస్తా చెప్పేసి మా బాధ్యత కలిగే న్యాయం జరగాలి మీ మీడియా ద్వారా అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటాం చూడగానండి పెద్ద రేట్లు పద్మానమ్మ దగ్గర సీట్లు కట్టామండి సీట్లు కడితేమో ఒకటి ఐదు రోజులు అయిందండి కనపడలేదండి డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి మేము నాలుగు కూలి పని చేసుకుని బతికి వెళ్ళమండి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు అనేసి మేము ఆవిడ దగ్గర సీట్లు వేసామండి సీట్లు వేస్తే మా డబ్బులన్నీ పట్టుకొని వెళ్ళిపోయిందండి ఇప్పుడు వచ్చి కనిపించలేదు మాకు ఫోన్ మా పది ఎనిమిది పన్నెండు లక్షలు కట్టానండి మా నేను కూడా కట్టామండి కష్టపడి పెట్టి చాలా అయింది ఇవ్వట్టి సీట్లు ఇచ్చిందండి ఇగో చూడండి ఇవన్నీ రాసి ఇచ్చి ఇంకా మాకు కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోయిందో మాకు తెలియదండి మా పిల్లలు నా ఏమైపోతా అండి రాజుకుందామండి నా కూతుర్లకి వెనకారు ఫిర్యాదు అంటే ప్రసంట్ గారు గంగాధర్ గారు సంజయ్ సంతోషం నాగరాజు ఇంటి ముందు దేశం మిగతా తీరు వాళ్ళందరూ కూడా మీరు అదావరీ రెండు వందల నైట్ నుండి కంప్లీట్ మేము పట్టుకుంటాం తీసుకొస్తాం తప్పకారంగా మీకు రావాల్సింది ఎలా ఉంటే మా